అంకుల్ అంకుల్, నా మాట ఎవరు నమ్మటం లేదు, మీరు నమ్మండి అంకుల్. నేను ఎంతో జోక్ చేస్తున్నాను అనుకుంటున్నారు.
షార్ట్ కట్ లో విషయం చెప్పరా.
నిన్న సీఎం గారిపై జరిగిన హత్య ప్రయత్నం నా కళ్ళలో చూశాను.
హత్యా ప్రయత్నం? ఆహా,
అవును అంకుల్, ఆ హంతకులు ఎక్కడ దాక్కున్నారో వాళ్ళ భయంకరమైన ప్లాన్ ఏంటో కూడా నాకు తెలుసు.
ప్లాన్, రహస్య స్థావరం. ఎరా నాని, చందమామ కథలు చెప్తున్నావా? మీ మామయ్య మీ అమ్మ నీ అబద్ధాలు నమ్మడం మానేశారని నన్ను వాయిస్తున్నావా?
అది కాదు డాడీ, నాని చెప్పేది నిజం. ఎలాగైనా చంటిని కాపాడు.
చూడమ్మా, ఇది వీడిల్లు కాదు, పోలీస్ స్టేషన్. పైగా వీడొట్టి జాదుగాడు. వీడి మాటలు నేను నమ్ముతానా?
ప్రేమ్చంద్.
నమస్తే సార్.
ఇతను చెప్పేది నిజం కావచ్చుగా.
సార్, వీడు గోచి పెట్టుకుని గోళీకాయలాడేటప్పటి నుంచి నాకు తెలుసు. లైఫ్ లో ఏనాడు నిజం చెప్పలేదు.
అయ్యో, నేను చెప్పేది నిజం అంకుల్, నీ మీద ఒట్టు.
తొక్క తీస్తాను రే.
సార్, మీరే నమ్మండి సార్.
ప్రేమ్చంద్, ఇతను చెప్పేది అబద్ధం కావచ్చు, కానీ చీఫ్ మినిస్టర్ని మర్డర్ చేయబోయే వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తానంటున్నాడు. మనం ఆ ప్లేస్కి వెళ్తున్నాం అంతే.
సార్, ఇదే ప్లేస్ సార్, కానీ మొత్తం మారిపోయింది సార్. నా కళ్ళలో చూశాను సార్.
ఏయ్, కాసేపు చీఫ్ మినిస్టర్ మారాడంటావు, కాసేపు ప్లేస్ మారిందంటావు, ఏమిటా ఇదంతా?
నేను ఎప్పుడో చెప్పాను కదా సార్, మన జీపులో పెట్రోల్ దండగాని. పదండి సార్.
అంకుల్.
నువ్వు ఆగు డాడీ.
నువ్వా బాబు? ఏమి ఎరగనట్టు పోలీసులు కూడా తీసుకొచ్చావా? ఇన్స్పెక్టర్ గారు, ఈ అబ్బాయిని అరెస్ట్ చెయ్యండి. ఈ అబ్బాయి వాళ్ళ బావని చంపుతుంటే నేను పట్టుకోబోయాను, నన్ను కొట్టి పారిపోయాడు బాబు. కావాలంటే చూడండి, ఈ అబ్బాయి కోటు మాత్రం దొరికింది. ఈ అబ్బాయి చంపుతుంటే, ఒరే బామ్మర్ది, నేను నీకేం అపకారం చేశానురా, నన్ను సంపొద్దురా సంపొద్దురా అని కాళ్ళ మీద పడి ఏడిశాడు బాబు.
ఇతను అరెస్ట్ చేసి లోపలేయండి.
సార్, వాడు నా స్నేహితుడు మేనల్లుడు, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. వాడు అబద్ధాలు ఆడుండొచ్చు, అల్లరి చేసి ఉండొచ్చు, కానీ హత్య మాత్రం చేసి ఉండడు సార్. అది తన ప్రాణం లాంటి భావన. అయినా మనకి ముసల్దాని మాటలు తప్ప సాక్ష్యాలే ఉన్నాయి సార్.
ప్రేమ్చంద్, చంటి బ్రతికున్నాడని తెలిసేంత వరకు వాడు రిమాండ్ లోనే ఉంటాడు. That's all.
Sir, శవం గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఉంది.
It's all right. శవం మీద వాచి చైన్ దొరికినాయి కదా, వాటిని బట్టి ఎవరైనది గుర్తించవచ్చు. నువ్వు పంచనామా తయారు చేయి.
పోలీసులకు దొరికిన శవాన్ని గుర్తించడం కష్టంగా ఉంది, కానీ ఆ శవం మీద మన చంటిగాడి వాచి చైను దొరికాయిరా.
<laughs> ఓరి పచ్చి పులుసు, ఇదంతా నాటకం రా.
నాటకం.
వాడు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు ఏమన్నాడో తెలుసా? నాన్న, ఈసారి నువ్వు కల్లో కూడా ఊహించని దెబ్బ కొడతాను చూడు అన్నాడు. ఇదిగో కొట్టాడు. ఎవడో శవం మీద గొలుసు గడియారం వేశాడు ఒకడు, రెండో వాడెళ్ళి జైల్లో కూర్చున్నాడు. ఈ ప్లాన్ అంతా ఎందుకో తెలుసా? వాళ్ళ కోసం నేను ఊరంతా పిచ్చి కుక్కలాగా తిరుగుతానని. నేనేం పిచ్చి అవుతాను కాదు. Let them go to dogs.
భగవంతుడి దయ వల్ల వాడు అన్నమాట నిజమైతే బాగుండు. కానీ మా పోలీసులకు శవం దొరికింది. చంటి 2 రోజుల్లో తిరిగి రాకపోతే నాని ఉరికమ్మ కలిసి ఉంటుంది.
దేవుడా, అంటే ఎక్కడున్నా తొందరగా రప్పించు తండ్రి.
రేయ్ బాలరాజ్, ఏంద్రా గట్ల ఉరుకుతున్నావు? రేయ్ బాలరాజ్, నీ కంట్ల కారం బడా, నీ నోట్ల మట్టి వడా, నా కొత్త కుండ వలగొట్టినావు నిన్ను.
అయ్యో, ఇది కుత్త కాదు, దీని ఎక్క ఇంకా వెంట పడుతుందండి. అరే నరుకుతా, అరే చంపుతా. జై బజరంగ్ బలి, నన్ను కాపాడే, కాపాడండి. అమ్మా పోలేరమ్మా, నీకు పోతునిస్తానే. అరే ఇంకా ఈ కుత్త వెనకొస్తాయింది, ఏం కుత్తారా ఇది?
రే బాలరాజ్, నేను రాములమ్మని.
ఎవలే అది?
కుక్కెళ్ళిపోయింది కానీ బయటికి రా, సాలు బయటికి రా.
వెళ్ళిపోయిందా?
పోయింది.
నిజంగా పోయిందా?
అవ్వ, కుక్కను చూసి భయపడతారా?
తండ్రి, ఎర్ర బస్ ఎక్కేటాడు అనుకున్నావు, శనివారం నువ్వుకున్నా, లేకపోతే కుక్కని బొక్కలు తీసి నీ పక్కన పెట్టాడున్నా.
ఏంది
అక్కో కుక్క కుక్కే అక్కో ఆ కుక్క కుక్క ఆ కుక్క నా పక్క ఓ కుక్క ఆ కుక్క ఆ కుక్క ఆ కుక్క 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 అరే దిగురా కుక్క అవుతుంది.
అవు కుక్కనే కుక్క. అవ్వ, కుక్కను చూసి బుక్కులు పడతా
అరే బాలరాజ్ బావా,
చంద్రముఖి నువ్వనే గీడేం చేస్తున్నావు లంగా పైన గట్టి?
సిగ్గుశరంలే, తానం చేస్తుంటే మీదకెళ్ళి తూకి ఏం చేస్తున్నావు నన్ను అడుగుతావు?
వామ్మో, నువ్వు తానం చేస్తున్నావులే, పళ్ళు దొంకుంటున్నావు అనుకున్నాను. యాదగిరి నరసింహస్వామి నన్ను మాఫ్ చేయ.
ఇది మంచిగుంది బావో, తానం చేస్తుంటే చూసేదేమో నన్ను మాఫ్ చేయమని ఆయన అడుగుతావు.
అమ్మతోడు, నేనేం చూడలే, ఏం చూడలే.
ఏం చూడలే, జడ చూడలే, మెడ చూడలే.
అవి చూసినా, అవి చూసినా, అవి చూసినా, నేనేం చూడలేదే.
ఏ కండ్లు తెరు
తెరిస్తే నీ స్వరూపం కానత్తది కదే.
లే, భూమి మీదకొచ్చినది.
చంద్రముఖి, చంద్రముఖి, చంద్రముఖి.
నేనంటే నీకు చాలా ఇష్టంలే. నాకెరక నాకెరక.
ఎల్క ఎల్క.
ఎల్కేంది బావా?
అగో బొక్కలోకెళ్ళి ఎట్లా చూస్తుంది చూడు, తాగుడు లేపుతుంది. చంద్రముఖి ఆ మీదకొస్తే తెలుస్తుంది.
ఎల్కేం చేస్తుంది బావా? ఎల్కకు భయపడతావు
నేను మన ఎర్ర బస్సు ఎక్కేటోడు అనుకున్నావు, శనివారం నుక్కున్నా.
బావా?
అవు మోసినావు.
మరి నాకేమియ్యవా?
ఏం కావాలి?
చుమ్మా ఇయ్యవా?
ఏయ్ ఎంగిలైతదే. ఇయ్యా.
మోతి,
ఆ మోతి.
ఇదిగో ఆ ఎల్క పేరు మోతి. ఇయ్యకపోతివో మోతి వచ్చి నీ దోతిలు దూరతది.
వామ్మో, గిద్దెక్కడ పంచాయితే బయట కుక్క లోపల ఎల్క.
నడిమిట్ల చిలక ఇయ్యి.
కండ్ల ముయ్యి. అరే బాగ్జా, అరే బాలరాజ్, బతుకుంటే బచ్చలాకు తినచ్చు బాగ్జా.
బావా చుమ్మా ఆడపెడతావేందే, కొంచెం కొంచెం మీదకొస్తావా?
ఎన్నావా నరసింహన్న నీ కొడుకు ముచ్చట ఊరు ఊరంతా కింద మీద చేసిండు.
నా పిడతలు పాల కొట్టిండు మావా. ఊకోయే గింతంత పిడతలు వల కొడితేనే ఎడుతున్నావు, నా ఈ పెద్ద పెద్ద కుండలే వల కొట్టిండు.
మేమెంత పరేషాన్ అవుతుంటే ఉలుకు పలుకు లేకుండా ఉంటావు. జరంత బుద్ధి చెప్పరాదే నీ కొడుకు నరసింహావా?
అడిగి చెప్పి చెప్పి అలిసిపోయినాను రా. ఈ జన్మలో వాడిని మార్చడం నా తోటి కాదురా.
ఆడిని నాకు వదిలిపెట్టు నరసింహావా, ఆడు కనబడితే డొక్క చించి డోలు కడతా.
అరే ఐసి కి తైసి డోల్ కడతావు బే. ఏది కట్టు కట్టు.
మరి నువ్వు నా టపాసులు పలగొట్టలే.
ఎప్పుడు కొట్టాను బే? ఎప్పుడు ఎప్పుడు కొట్టాను?
ఎప్పుడంటే
అబద్ధాలు కూడా చెప్తావు, అబద్ధాలు కూడా చెప్తావు, అబద్ధాలు.
నరసింహ, నీ బిడ్డ నన్ను కొడుతుండు.
అరే గేడు కొడుతుంటే ఆడు చెప్తావు, గేడు కొడుతుంటే ఆడు చెప్తావు.
అయ్యా అయ్యో
ఏంటి బే?
ఏ బాలరాజ్, ఒక్కనే నన్ను కొడతావు, దమ్ముండి నన్ను కొట్టు.
నిన్ను కొట్టేదేంట్రా? ఇస్కి ఐసికి తైసి అయ్యాను కొడతా, నీ అబ్బాను కొడతా. ఇక్కడ మజాక్ చేస్తుండ్రు.
అరే బాలరాజ్ అని ఇడిచి పెట్టరా,
బొక్కలు ఎరిగి తీస్తా ఏమనుకున్నారు ఈ బాలరాజ్ దెబ్బ?
ఇడిచి పెట్టకపోతే నేను ఉరి పొలుసు సస్తాను.
ఓ నైనా ఆగు, ఇదేందే నువ్వు? నేను కావాలని వాళ్ళ సామాన్లు పగలు కొట్టలే. కుత్త కుత్త ఎంట పడింది.
ఎవరు కుత్త?
గద చంద్రముఖి కుత్త, గ నల్ల కుత్తలే. గద ఎంట పడితే ఉరికినా చేతిలో కత్తి లేకుండే.
అరే ధూ, కుత్త ఎంట పడితే కత్తితో పొడుస్తావే, శరంలే మగ పుట్టక పుట్టలే. పులిని బండ పెట్టి మగ చేత్తో పొడిచిన నా కడుపులో ఎట్ట పుట్టావురా నువ్వు?
నేను నీ కడుపున ఎడబుట్టినా? అమ్మ కడుపున పుట్టినా.
ఆ పుట్టినావు పుట్టినావు అమ్మ కడుపున.
మావా, బావకి కుక్కలంటేనే కాదు ఎలకలంటే కూడా భయమే. కుక్కెంట పడ్డదని తానం చేస్తుంటే నా మీద పడ్డాడు.
ఏందిరా ఆడపిల్ల తానం చెప్తుంటే వెళ్ళి మీద పడతావు?
లేదు నైనా, అమ్మ తోడు నేను మీద పడలే, కింద పడినా.
అరే థూ, ఈడ మగలు కొట్టినావు, గడ లోపల దూరినావు, మరి అలా మను చేసినావు. ఓరప్పో, నీకు 3 దినాలు ఖానాపీనా బంద్.
3 దినాలు ఉపాసమా?
అవు
ఉంటా ఉంటానే, నాకేమైనా భయమా? 3 దినాలు కాకపోతే 30 దినాలు ఉంటా. మా అయితే ఏమైతుంది, చస్తా గంతే కదా. అమ్మ లేదనేగా అన్నం పెట్టినావు. నేను పోతా, నేను పోతానే.
ఏడికి పోతావు బావా?
హైదరాబాద్ పోతా, నాంపల్లి స్టేషన్ లో మూటలు మోస్తా, పైసలు సంపాదించినాక ఏడుకొత్తా. గంతాక మీ మొహం నేను చూడా, నా మొహం మీకు చూపి.
ఓరు పోరగా, హైదరాబాద్ అటు కాదు గిటు.
నాకు తెలుసులే, గట్టే ఉంది, నువ్వేం చెప్పనాకర్లే తప్పగా.
బావయాడైనా కండ్లబడ్డా బిడ్డ?
లే మావా, సెట్ల పొంటి పొట్ల పొంటి బాయిల కాడా సెరువుల కాడా దేవులన్నా ఏడికి పోయిండో ఏందో. మళ్ళా ఏ కుక్క తరివితే పోయి అవత మీద పడ్డాడో. పొద్దుపోయింది, నువ్వు రెండు ముద్దలు తినరాదే.
ఆకలి అంతోనే పోయింది బిడ్డ.
మావా, దునియాలో ఇంత మందిని చూసినా గాని మీ తండ్రి బిడ్డల ప్రేమ ఏడా చూడలే.
అవు బిడ్డ, మళ్ళీ ఈ దునియాలో బాలరాజు తప్ప నాకెవరున్నారే? నీకు ఒక ముచ్చట చెప్పలే. మా అమ్మకి కవల పిల్లలు పుట్టినాం. ఆ దేవునికి ఏం కన్ను కుట్టిందో మా అక్కని తమ్ముని నా కాడి నుండి దూరం చేసిండు. ఈడి చిన్నతనంలో మీ అత్త పోయింది.
ఒక్కడి కదా అని ముచ్చటగా పెంచుకుంటే గిట్ట ఛాతీ మీద తన్ని పోయిడు చూసినావా?
నేను ఏడకి పోయినా గేడినా ఉన్నా.
అగో బాలరాజు బావా, గేడున్నావు, దిగు దిగు. హైదరాబాద్ పోలే.
పోదామని వెళ్ళినా ఆకలేసి వెనక్కొచ్చిన.
అయ్యో
మంచి పని చేసిండు. బిడ్డకి ఎంత ఆకులుకున్నాడు, జర జల్దీ వడ్డించు.
రా బావా, బోదెందు గాని. బావా బావా, మావకి చెప్పనా రేపు లగ్గం పెట్టమని?
నే రేపు ఊళ్ళో ఉంటే కదా హనుమంతునికి మొక్కి హైదరాబాద్ పోతా.
ఏడికి పోతావు? నన్ను పెండ్లి చేసుకోకుండా హనుమంతునికి మొక్కి హైదరాబాద్ పోతా? చెప్తా చెప్తా.